హాయ్ అండి, ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే మతిపోయే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయని అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నాను, ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం చపాతీలు అయితే చేస్తూ ఉంటాం కదండి. చపాతీ కర్ర పెట్టి ఈ విధంగా చపాతీలు చేస్తున్నప్పుడు మనం ఎలా పడితే అలా ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి మనకి చపాతీ కర్ర అనేది మనకి తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపైన కొద్దిగా సాల్ట్ వేసేసుకుని ఇలా స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్నటువంటి చపాతీ కర్రని స్టవ్ ఆన్ చేసుకుని ఇలా చపాతీ కర్రని కొంచెం హీట్ చేసుకుంటే చాలండి. ఆ మంట పైన మనం చపాతీలు చేసుకున్న ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో చపాతీ కర్రకి ఈ విధంగా మనం హీట్ చేసుకున్న తర్వాత చపాతీలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా చపాతీ కర్ర కొంచెం ఆయిల్ అప్లై చేసేసి తర్వాత మనం చపాతీలు చేసుకున్నాం అనుకోండి, చక్కగా పిండి అనేది చపాతీ కర్రకి అంటుకోకుండా చపాతీలు అయితే చక్కగా వస్తాయండి. అప్పుడప్పుడు ఈ విధంగా చపాతీ కర్రను కొంచెం సాల్ట్ వేసేసుకుని క్లీన్ చేసుకుంటే మనకి తెలియని క్రిములు ఉన్న, డస్ట్ ఉన్న, బ్యాక్టీరియా ఉన్న మొత్తం కూడా తొలగిపోతుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, మనం ఇలా ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ఈ చిన్న ట్రిక్ చేశారనుకోండి, ఆమ్లెట్ టేస్టీగా ఉంటుంది, నీచు స్మెల్ లేకుండా ఉంటుందండి. ఆమ్లెట్ మనం వేసుకునేటప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఇలా కొత్తిమీర ఇవన్నీ వేసేసుకున్న తర్వాత
దీనిలో కొద్దిగా పచ్చిపాలు పోసేసుకుని ఈ విధంగా ఆమ్లెట్ వేసుకున్నాం అనుకోండి, ఆమ్లెట్ వేసుకుంటే ఆమ్లెట్ టేస్టీగా ఉంటుంది, అలానే మనకి కలర్ఫుల్గా ఉంటుంది చూడటానికి, అలానే మనకి నీచు స్మెల్ లేకుండా ఉంటుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్, ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఎక్కువగా కోల్డ్, కాఫ్ ఎక్కువగా ఉంటూ ఉంటున్నాయి కదండి. ఎక్కువగా మనకి త్రోట్ పెయిన్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఎన్ని మెడిసిన్స్ వేసినా మనకి కంట్రోల్ అవ్వదు. కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఈ విధంగా అల్లం ముక్కను తీసుకొని ఇలా స్టవ్ మంట పైన కొంచెం హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత గోరువెచ్చలుగా ఉన్నప్పుడే అల్లాకి ఈ విధంగా మెంతో ప్లస్ కానీ, శాస్త్రి బామ్ కానీ, జెండు బామ్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది అప్లై చేసేసుకుని ఇలా గొంతుకు దగ్గర ఈ విధంగా అప్లై చేసామనుకోండి, మనకి ఇలా త్రోట్ పెయిన్ అనేది చక్కగా రిలీఫ్ అయిపోతుందండి. ఇలా శాస్త్రి బొమ్మ అల్లాన్ని కాల్చాం కదండి, చక్కగా దానికి అది లోపలికి వెళ్ళిపోయి మనకి ఆ పెయిన్ అనేది తగ్గిస్తుందండి. ఎంత దగ్గు జలుబు ఉన్నా కూడా తగ్గిపోతుంది. నైట్ పడుకునే ముందు ఇలా చేస్తూ ఉంటే ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. టిప్ నెంబర్ ఫైవ్, మనం వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తూ ఉంటాం కదండి. బట్టలు తీసిన తర్వాత ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ డే వేస్తూ ఉంటాం కదండి.
అప్పుడు ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ తీసుకుని దానిపైన ఈ విధంగా కొద్దిగా పర్ఫ్యూమ్ స్ప్రే చేసి స్ప్రే చేసి ఈ విధంగా వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, మనం నెక్స్ట్ డే వరకు ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు వేకిపోయినా కూడా మంచి స్మెల్ అనేది వస్తుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏమైనా సరుకులు ఈ విధంగా స్టోర్ చేసుకున్నప్పుడు డబ్బాల్లో మనకి పురుగు పట్టినట్టుగా అనుమానంగా ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. నాకు కొంచెం గోధుమ రవ్వ అయితే ఈ విధంగా కొంచెం పురుగు పట్టినట్టుగా అనుమానంగా ఉందండి. ఇంకా ఇది జల్లించేసి నేను పై పైన ఉన్నటువంటి కొంచెం ఇలాగా దానిలో ఉన్నటువంటి మొత్తం కూడా తీసేసి తర్వాత కొంచెం ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసానండి. ఇలా ఎండలో ఉంచిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు రాకుండా పాడైపోకుండా గోధుమ రవ్వ కానీ లేదంటే ఇడ్లీ రవ్వ కానీ లేదంటే మనకి బొంబాయి రవ్వ కానీ ఇలా రవ్వలు మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా డబ్బాల్లో కొంచెం సాల్ట్ వేసేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి మనకి పురుగు అనేది త్వరగా పట్టకుండా ఉంటుందండి. ట్రై చేయండి. సో ఈ విధంగా మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో మన అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ సెవెన్, ఇలా ఎగ్స్ మనం బాయిల్ చేసుకునేటప్పుడు ఇలా ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకుని అలానే ఒక నిమ్మరసం ఒక హాఫ్ పిండేసుకొని ఇలా బాయిల్ చేసుకున్నాం అనుకోండి, ఎగ్స్ పగిలిపోకుండా చక్కగా వస్తాయండి. ట్రై చేయండి. ఇలా మనం ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు హడావుడి హడావుడిగా బాయిల్ చేసుకుంటూ ఉంటాం. అవి ఏమవుతుందంటే మనకి ఎగ్స్ అనేవి పగిలిపోతూ వస్తాయి. అవి మనం ఆయిల్లో వేయించుకోవాలి అనుకున్నప్పుడు చాలా మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఈ విధంగా ఎగ్స్ పగిలిపోకుండా ఉండాలంటే ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూను ఇలా సాల్టు, అలానే కొద్దిగా నిమ్మరసం వేసేసి బాయిల్ చేసుకుంటే మంచిగా వస్తాయండి. ట్రై చేయండి. మీకు ఆయిల్ లేదనుకోండి కొద్దిగా మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. సో ట్రై చేయండి. ఇంకా ఈ విధంగా మనం ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్న తర్వాత తక్కువ ఆయిల్ అయినా మనం ఎగ్స్ వేయించుకోవాలి అనుకున్నప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ కారం కూడా వేసేసుకొని ఇలా మనం తక్కువ ఆయిల్ అయినా ఎగ్స్ వేయించేసుకున్నాం అనుకోండి, కలర్ఫుల్గా ఉంటాయి చూస్తానికి, అలానే మనకి తినటానికి కూడా టేస్టీగా ఉంటాయండి. అంటే మనం ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు ఈ విధంగా వేసేసుకొని వేయించుకుంటున్నాం కాబట్టి కారం కారంగా సాల్ట్ సాల్ట్గా బాగుంటుందండి. సో ఈ విధంగా మనం తక్కువ ఆయిల్ అయినా ఎగ్స్ వేయించేసుకోవచ్చు. టిప్ నెంబర్ నైన్, మనం ఇప్పుడు శీతాకాలంలో మనకి ఎక్కువగా ఈ విధంగా మనం కూల్గా తినాలంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఇలా పెరుగు కానీ ఏదన్నా కర్రీస్ కానీ ఏమైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటూ ఉంటాం కదా నెక్స్ట్ డే. ఈ విధంగా కూల్గా ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టపడరు కదా. ఈ విధంగా వేడి వేడి మనం అన్నం వార్చుతూ ఉంటాం కదండి గంజి, ఆ గంజిలో పెట్టేసామనుకోండి చక్కగా మనం తినడానికి పెరుగైనా కూడా లేదంటే పాలైనా ఈ విధంగా వేడైపోతాయి. కొంచెం వేడిగా ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం బయట అయితే ఇలాగా వాకిలి దగ్గర ఉడిచే చీపురు ఉంటుంది కదండి, బయట ఉడిచే చీపురు, కొబ్బరి చీపురు. ఆ చీపురు మనం ఈ విధంగా ఉడిచేటప్పుడు పుల్లలన్నీ జారిపోతూ ఉంటాయి. మనం ఎంత బిగుతుగా థ్రెడ్ పెట్టి కట్టినా కూడా అవి జారిపోయి ఆ పుల్లలు అనేవి రాలిపోతూ ఉంటాయి కదా. మళ్ళీ ఆ పుల్లలను తీసుకుని మళ్ళీ అందులో పెట్టి మనకు ఒక డబుల్ పని అయిపోతూ ఉంటుంది. చాలా విసుగు వచ్చేస్తూ ఉంటుంది ఉడిచేటప్పుడు. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ను మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం వేస్ట్ అని పడేసే ఒక వాటర్ బాటిల్ని తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని చీపుర్ని ఈ విధంగా దీనిలో పెట్టేసుకొని ఇలా మనం ఇలా బిగుతుగా పెట్టేసుకున్న తర్వాత అంటే ఆ బాటిల్లో ఈ విధంగా చీపుర్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం మంటనైతే పెట్టేసుకొని ఇలా మంట పైన చీపుర్ని ఇలా బాటిల్ అయితే పెట్టాం కదండి. ఈ విధంగా కొద్దిగా హీట్ చేసుకుంటే దానికి ఈ విధంగా దానికి ఆ చీపురికి అతుకుపోతుందనమాట. ఆ హీట్ తగిలి ఆ మంట హీట్కి ఇలా చీపురికి అంటుకుని ఉంటుందన్నమాట. మనకి ఈ విధంగా మనం ఊడ్చేటప్పుడు చీపురి పుల్లలు జారిపోకుండా ఉంటాయి. మనం పట్టుకోవటానికి కూడా చేతికి గ్రిప్పింగ్గా ఉంటుందండి. మనకి పుల్లలు కూడా చేతికి అరిచేతికి గుచ్చుకుపోకుండా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక్క పుల్ల కూడా కిందకి జారిపోవటం కానీ, అలానే మనం ఏదైనా థ్రెడ్ కట్టుకున్నా కూడా చాలా బిగుతుగా ఉంటుందండి. ఇప్పుడు మనకి పుల్లలు గుచ్చుకుంటాయేమో లేదంటే పుల్లలు జారిపోతాయేమోనని అస్సలు ఉండదు. సో ఈ విధంగా పడేసే వాటర్ బాటిల్తో ఈ విధంగా చీపురుని అయితే మనం ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇలా హీట్ చేసుకునేటప్పుడు ఒక మందంగా ఉన్నటువంటి నాప్కిన్ తీసుకుని ఇలా హీట్ చేసుకుంటూ గట్టిగా పట్టుకుని ఇలా అయితే మనం హీట్ చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం తర్వాత ఒక థ్రెడ్ లాంటిది కట్టేసుకుని ఈ విధంగా లోపలికి పెట్టేసామనుకోండి, చక్కగా మనం ఊడ్చేటప్పుడు చేతులకి గుచ్చుకోకుండా ఇబ్బంది లేకుండా మనం ఇలా పుల్లలు జారిపోకుండా ఉంటాయండి. సో ఇలా మనం పట్టుకోవటానికి కూడా మంచి గ్రిప్పింగ్గా కూడా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరి ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ లెవెన్, ఈ విధంగా మనం కొబ్బరి అయితే చట్నీలో కానీ కర్రీస్లో కానీ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కొబ్బరి పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. కొబ్బరిని ముందుగా ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసి తేమ లేకుండా ఒక కాటన్ క్లాత్తో తుడుచుకోవాలండి. దీనిపైన కొద్దిగా సాల్ట్ కానీ ఆయిల్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా అప్లై చేసి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు మీకు ఎన్ని రోజులున్నా కూడా నిజంగా నేను హామీ ఇస్తున్నానండి. ఈ టిప్ నేను ఇప్పటికీ ట్రై చేస్తూనే ఉన్నాను. సో ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొబ్బరి పాడవకుండా ఉంటుందండి. డీప్గా కాకుండా మనం మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవి బూజు వచ్చేస్తూ ఉంటు పాడైపోతూ ఉంటుందండి. అలా కాకుండా మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, మీకు ఎన్ని రోజులు ఉన్నా కూడా ఆ కొబ్బరి అనేది కుళ్ళిపోవటం కానీ లేదంటే బూజు పట్టడం కానీ జరగదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో బ్యాచిలర్స్కి కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ చక్కగా పొంగాలి మనకి అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఇడ్లీ పిండి అండి ఇది, చూడండి ఎంత చక్కగా పొంగిందో. సో ఈ ట్రిక్ ఏంటో చూద్దాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పట్టుకుని డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఒక నైట్ అంతా ఇలా ఉంచేసినా మనకి పిండి అనేది చక్కగా పొంగుతుందండి. ఈ విధంగా ఇడ్లీ పిండిలో ఒక గ్లాస్ పెట్టేసి దాన్ని నిండుగా వాటర్ పోసుకోవాలండి. హాట్ వాటర్ పోసుకుంటే చక్కగా మనకి ఒక వన్ అవర్ టూ అవర్స్ లోపలనే పిండి అనేది చక్కగా పొంగుతుందండి. హాట్ వాటర్ ఇలా పిండిలో ఉండిపోతాయి కాబట్టి పిండి అనేది చక్కగా పొంగుతుందండి. దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం మనం దోశ పోసుకున్నా లేదంటే ఇడ్లీ వేసుకున్నా కూడా చక్కగా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. సో ఈ విధంగా ఒక్కొక్కసారి మనం దోశలు పోసుకునేటప్పుడు దోశలు సరిగా రానప్పుడు ఒక ఆనియన్ కట్ చేసి తొడుముని ఈ విధంగా అప్లై చేసేసి తర్వాత ఈ విధంగా దోశలు పోసుకున్నాం అనుకోండి, దోశలు కూడా కరెక్ట్గా మంచిగా వస్తాయండి. ట్రై చేయండి. ఇలా మనం కొంచెం తక్కువ ఆయిల్ స్ప్రే చేసినా కూడా మనకి దోశ అనేది చక్కగా వస్తుందండి. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను ఇంత కష్టపడి చేస్తున్నాను కదండి. ప్లీజ్ అండి, మరి ఈ టిప్స్ మీకు ఎలా అనిపించినా కూడా చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరిచారనుకోండి, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. సో ఈ టిప్స్ మీకు ఎలా అనిపించినా కూడా చిన్న కమెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.